ఎప్పుడైతే మూలాధార చక్రంలో ఉన్న శక్తి పైకి కిందకి తిరుగుతూ ఉంటుందో వాడు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటుంటాడు. ఈ చక్రాల్లో ఏ చక్రం రిపేరింగ్ వచ్చిందనుకోండి, అక్కడ ఉన్న పార్ట్ రిపేరింగ్ లో ఉంటుందని అర్థం. కాబట్టి కంఠాన్ని విశుద్ధి చక్రం సరిగా లేకపోతే కంఠం బాగుండదు, కంఠానికి సంబంధించిన వ్యాధులు వస్తాయి. అలాగే మణిపూర చక్రం బాగోలేకపోతే జీర్ణకోశ వ్యాధులు ఇవన్నీ వస్తాయి. మూలాధారం బాగోలేకపోతే మోకాళ్ళ నొప్పులు, కింద కూర్చోలేకపోవడం ఇవన్నీ వస్తాయి. స్వాధిష్టానం బాగోలేకపోతే సంతానం కలగకపోవడం, తనకి శక్తి లేకపోవడం అవన్నీ కూడా ఉంటాయి. అనాహతం బాగోలేకపోతే ఎవరితోనే దెబ్బలాట పెట్టుకోవడమే, ఎవరిది ప్రేమ లవ్ అండ్ ఎఫెక్షన్ ఏమి ఉండదు, ఇంకా ప్రేమ అభిమానం ఏమి ఉండదు, జాలి దయ ఇవేమి ఉండవు. ఎందుకంటే ఇవన్నీ అనాహత చక్రంలో ఉంటాయి. కాబట్టి ఈ చక్రాల్లో ఉన్నటువంటి ఎనర్జీని బట్టే మన యొక్క స్థితిగతులు మనం అన్ని నిర్ణయింపబడుతున్నాయి. ఇవన్నీ యాక్టివేట్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే ముందుగా గణపతిని ప్రార్థన చేయాలి. గణపతిని ఎందుకు ప్రార్థన చేయాలి ముందుగా అంటే ఉన్నది ముందర బేస్లో ఆయనే, ఆయనే పంపించాలి పై వరకు, ఆయనే మళ్ళీ కింద వరకు తీసుకురావాలి. కాబట్టి మూలాధారం చక్రంలో ఉన్న గణపతి కనుక కదిలితే అప్పుడు అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఆవిడే కుండలిని శక్తి, అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఉంటుంది.